చూస్తారు చేంది తెలవదు.
జాన్ వెళ్ళిపోయాడు.
అదే నేను నీ పని అయ్యాక ఫోన్ చేసి వస్తాను నేను. అన్నం సాలతలేదు రెండు రోజుల నుండి. మరి మీరు ఎలా పెడుతున్నారు? కుదంతా పెడుతున్నారు లేక
కాదు, కొద్దిగానే ఉంటే ఎట్టాను అనమాట. ఇవాళ సరిపోద్దిలే. ఇవాళ మ్యాగీ పొద్దున్నే లేచి అన్నం కూర వండేసింది. ఇవాళ మా కోడలు పొద్దున్నే లేచి క్యారేజీలకు కావాల్సిన అన్నం కూర వండేసిందండి. పప్పు సారు.
నిన్న పిల్లలు నిన్నేమో
నిన్న బుజ్జి వండింది.
ఇందా.
మామయ్య తీయమ్మ. నీళ్ళు పెట్టావా ఏటర్లా?
ఓ పెట్టాను.
ఓయ్.
నీ పని అయ్యాక ఏ జారుకు ఫోన్ చేయి వస్తాను. ఫోను నువ్వు వచ్చాక.
అలాగే
చింతపండు చారు పెట్టను నీకు, పప్పు తినవుగా.
సరిపోద్దులే. నేను తినలే, నేను ఏదో ఏదో తెచ్చి తినేస్తాను.
ఏం వేసుకుందంట?
ఇప్పుడు కారం రవ్వ వేసి తినేస్తాను. కొద్దిగా కారం వేసి కొద్ది మంచి మంచి తినడు. నీకు సరిపోద్ది అనుకుంటే ఉందే. మామయ్య అయినా తినడు, ఇలా తింటారుగా, ఒక పూట తింటున్నాడుగా.
ఉమ్, అవును. ఉమ్.
నిన్న అన్నం తక్కువ ఉందని కొద్ది పెట్టాను. నేను కారం రవ్వ వేసి తినేస్తాను. కూరకి ఏం లేదు, మన సంకటం అయిపోతుంది. ఏడు లేడు, మావయ్య లేడు, ఏం వండుతాం?
ఫ్యాన్లో ఆనందా
ఉమ్. పెరుగు తోడంటే వేసుకుంటలేదు మనం.
ఎలా పాలు ఉన్నాయిగా ఫ్రిడ్జ్లో ఉన్నాయి బుజ్జి, చూసావా? ఆగి తోడంటే పాలు కాసి తాగాక మిగిలితే తోడంటేసి
ఉమ్.
తాగుతావా?
ఉమ్.
సరిపోద్దులే నీకు పప్పు. తాగుతావు నీట్గా.
మొన్న కారం వేసుకుని తిన్నావుగా, అందుకే.
అదే మరి ఇలా ఈ వారం సంత చేయలేదుగా. అయ్యాల ఊరేళ్ళాక పెంట మామ మందులు తీసుకెళ్తాను పొద్దుగుతుంది.
ఉమ్.
డైలీ కూరగాయలు ఉంటున్నాయి తెత్తాక మరి ఏడుకి ఖాళీ ఉంటలే, మామకి ఖాళీ ఉంటలే పొద్దున్న మాటలు.
ఇవాళ
వదినది కింద ఎట్టు నేను కొండ ఎడతాను.
ఏడున్నాగా అబ్బాయి అబ్బాయి తలుపు అమ్మాయి ఇటు తిరిగాయా.
ఉమ్. పడుకుంటే అక్కడ.
పడిపోకుండా అది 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 పడిపోకుండా.
ఏడు ఉంచుకెళ్ళాడు అంట నలభై.
ఉమ్, పట్టుకెళ్ళి ఉంటాడు.
సరే, మా ఆయన గారు ఇంటికి వచ్చాడు నన్ను తీసుకెళ్తానికి. నేను గేదెలు కాసుకుని చేను పక్క అంట కాకుండా కొంచెం ఎడంగానండి. అన్నం తింటాకైతే లేచారంట, ఇక లేచాను కదా అని నన్ను తీసుకెళ్తాకైతే వచ్చాడు. ఇప్పుడు నేను బండి మీద అయితే వెళ్తున్నానండి. ఆ కుక్క వస్తే తనోయమ్మా
ఉమ్. పూలు పట్టుకెళ్ళవా?
మా లచ్చాన్ని అయితే గేదెల కాడ అయితే దింపానండి చేలో. నేను మళ్ళీ పని కాడకైతే వెళ్ళిపోతున్నాను.
దగ్గర అండి, అందుకే వచ్చాడు, లేకపోతే దూరం అయితే రాలేకపోదులే. నేను దింపమందనండి, దింపమనకపోదును. మా గేదెలు నన్ను చూసినాయండి, ఇంకా అరుతూ మొదలెట్టినాయి. ఈరోజు చాలా బట్టలు ఉతికానండి, బొంతలు, దుప్పట్లు, బెడ్షీట్లు, డోర్ కట్టిన్లు మొత్తం ఉతికేటప్పుడు పదకొండు అయిందండి. పది నిమిషాలు తక్కువ పన్నెండు అవుతుందండి. ఈరోజు చాలా ఎండ ఎక్కిపోయింది. దా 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 వచ్చే.
ఎరా అయిందా కత్తులు నూరుతా కుర్రాళ్ళు? నా కత్తి ఎక్కడుందా?
మాకు కొద్ది టర్నింగ్.
నూరండి నూరండి రా. మా కుర్రాళ్ళు కత్తులు నూరుతున్నారు చూడండి, దెబ్బ దెబ్బగా నూరుతున్నారు ఒక్కొక్కడే. కత్తులు అవి నూరుకున్నాక జాయిగా మళ్ళీ పని అయితే మొదలెట్టుకోవాలండి. ఇప్పుడే అన్నం తిని లేచామా, కుర్రకాలకు వెళ్ళి చేస్తున్నా.
అటో పాము ఇటో పాము పాము అవతల పాడేసాడు వీటిని.
వద్దు రే చిన్న రో, ఇక వెనక్కి అటు తిరిగినప్పుడు చేస్తారు.
ఎదురున్నాడే
ఇదిగో ఈ బజ్జి చేసుకుని ఈ చెట్టు కాడికి వచ్చేయండి ఇలాగా. ఇంకెనక్కి వద్దులే ఇప్పుడు, వద్దులే, తర్వాత చేసుకోవచ్చు అది.
వెనకాల వచ్చేది వెనకాల అదే లాస్ట్ భద్రాది ఈసారి.
ఇలా అయితే కొత్త పని మొదలెట్టామండి. ఇదిగో ఇది ఏరే చేని, ఈ చేలోకి ఈరోజే వచ్చాం. రెండు రోజులు మూడు రోజులు ఉంటుందండి ఈ పని. ఇక ఇలా ఎండు పళ్ళు తీసుకుంటా,
ఇది
మళ్ళీ ఇదంతా తగలబెట్టి పళ్ళెలు అయితే లాగాలండి.
ఆడు వెళ్ళిపోతాడు, వాడు ఎక్కడంటాడు లేపుతా వెళ్ళి. ఏ కత్తులు ఊరుకుంటున్నావురా?
కత్తిన పడుతున్నారు వాళ్ళ. నీళ్ళు పట్టలేదే,
మోటార్ వేయలేదు, ఇంకా కరెంట్ లేదు. వచ్చినట్టు వచ్చింది, పోయింది కరెంట్.
ఆటో తాట వేసిస్తే అది అవుతుంది. రాగానే ఇట్లా నీళ్ళు
నీళ్ళు కనుకుంటు దూడని ఎత్తుకుంటుంది, గిన్నెలో నీళ్ళు వస్తున్నావు. ఇక్కడ ఉంది ఆ నీళ్ళు.
ఆ డబ్బాలో ఉన్నాయిగా అయిపోయి అందుట్లో.
ఈ మురికి నీళ్ళే తాగుతుంది చిన్నదోడ.
అది తాగేద్ది. దీనికి తెక్కు ఎక్కువ, దీనికి శుభ్రంగా ఉండాలి. దీనికి ఎంత అంటో దీనికి మళ్ళీ ఇంకోటి తాగిన గిన్నెలో అది తాగదు. దా ఇందులో ఉంది, దా దా.
అటు వెళ్ళి అయ్యో వెళ్ళి
తాగేసింది.
ఏ బాణీలే తాగేసింది.
కొంచెం మోటార్ వేసి రాయండి.
సరే అయితే నేను వెళ్ళి మోటార్ అది వేసేస్తాను. ఇప్పుడే పడితే బాళ్ళు వస్తున్నాయేమో. అదిగో నీ అల్మాలను చూడు, గుట్ట దాని మీద వేసే రెండు కమ్మలు.
వెళ్ళరా.
ఒకసారిగా వేసారు ఇంటికాడ. నువ్వేమేసితున్నా?
చింతపండు సారు కాసింది మ్యాగీ నాకు.
సరే అయితే ఆ గిన్నెలోకి క్యాన్లోకి నీళ్ళట్టు, నేను వెళ్ళి గడ్డి కోసుకొచ్చేస్తా పెందల కాడ.